డి న్యూస్కి స్వాగతం. పేద వర్గాల పిల్లలకు వైద్యం, విద్య చేరువ చేయాలి అని, వైద్య కళాశాలల ద్వారా పేదలకు మెరుగైన వైద్యం అందించాలి అనే ప్రధాన ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృఢ సంకల్పంతో ఏర్పాటు చేసిన వైద్య కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ ఏర్పాటు చేస్తున్నట్లు మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. బుధవారం కనిగిరి పట్టణంలోని 5వ వార్డులో నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడుతూ, వైద్య కళాశాలలపై ప్రజా అభిప్రాయాన్ని కోటి సంతకాల రూపంలో సేకరించి ప్రైవేటీకరణను అడ్డుకోవాలని జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని అన్నారు. చంద్రబాబు నాయుడు పేదలకు ఖరీదైన వైద్యం ఉచితంగా అందకుండా చేస్తున్నారు అని అన్నారు. చంద్రబాబు నాయుడు తన 40 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఒక మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాలేకపోయారు అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్లలో 2 ఏళ్లు కోవిడ్తో గడిచిపోయినా మిగిలిన 3 ఏళ్ల కాలంలో 17 కళాశాలలకు ఏర్పాటు సంకల్పించి 5 కళాశాలలు పూర్తి చేశారన్నారు. అనంతరం కోటి సంతకాల సేకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ దేవరాజు, వార్డ్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.